జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. రేపు మన సంగారెడ్డి జిల్లాలో జరగబోయే మన భారత విజయ సంకల్ప సభకు మన గౌరవనీయులు, మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు విచ్చేస్తున్న సందర్భంగా ఉదయం 9 గంటలకల్లా మనమందరము ఆ యొక్క విజయ సంకల్ప సభకు చేరుకొని విజయవంతం చేయాలని కోరుకుంటూ మీ పులిమామిడి రాజు, సంగారెడ్డి నియోజకవర్గం.
ఓహో తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా, మన బీజేపీ జెండా ఎగురుతుంది, నరేంద్రుడి కమలం జెండా జనం గుండెల నిండా. ఓయ్!
తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా, మన బీజేపీ జెండా ఎగురుతుంది, నరేంద్రుడి కమలం జెండా జనం గుండెల నిండా.
ఓహో తెలంగాణ కాషాయం తెలంగాణ. ఓయ్!
తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా, మన బీజేపీ జెండా.